ఈ మధ్యనే దులీప్ ట్రోఫీ అంతర్జాతీయ క్రికెట్ను Anantapur ఆర్డిటి స్టేడియంలో నిర్వహించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా Santhosh trophy అంటే జాతీయ స్థాయిలో ఫుట్బాల్ ట్రోఫీని సంతోష్ ట్రోఫీని కూడా ఇప్పుడు ఆర్డిటి స్టేడియంలో నిర్వహించబోతున్నారు. ఈ నెల పదహైదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహించబోయే ఈ టోర్నీకి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం గ్రౌండ్ ఆర్డిటి స్టేడియంలో ఈ ఫుట్బాల్ గ్రౌండ్ అంతా కూడా ఇప్పటికే సిద్ధం చేశారు. మొత్తం లాన్ కానివ్వండి, లేకపోతే ఆ మార్కింగ్స్ కానివ్వండి, రెండు ఫుట్బాల్ గోల్స్ అవన్నీ కూడా మొత్తం అన్ని సిద్ధం చేశారు. అనంతపురంలోని ఆర్డిటి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఇప్పుడు ఈ Santhosh trophy నాలుగు రోజుల పాటు జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో Andhra Pradesh తో పాటు కర్ణాటక, తమిళనాడు, అండమాన్ నికోబార్ జట్లు పాల్గొంటున్నాయి. Andhra Pradesh football association ఆధ్వర్యంలో జరిగే ఈ టోర్నమెంట్ను విజయవంతం చేయడానికి అవసరమైన ఏర్పాట్లను జిల్లా యంత్రాంగం ఇప్పటికే చేపడుతోంది. దులీప్ ట్రోఫీని విజయవంతంగా నిర్వహించినట్లు ఈ సంతోష్ ట్రోఫీని కూడా విజయవంతం చేయడానికి అవసరమైన ఏర్పాట్లపైన కూడా అందరూ దృష్టి సారించారు. ఇప్పటికే సంతోష్ ట్రోఫీని Andhra Pradesh లో తొలిసారిగా నిర్వహిస్తున్నారని కూడా దులీప్ Santhosh trophy నిర్వాహకులు అంటున్నారు. ఎందుకంటే స్వాతంత్రం తర్వాత Andhra Pradesh లోనే ఈ Santhosh trophy నిర్వహించడం సంతోషదాయకంగా ఉందని చెప్పి Andhra Pradesh football association అధ్యక్షులు మాజీ ఎంపీ Kotagiri Sridhar కూడా అంటున్నారు. ఎందుకంటే ఈ ఫుట్బాల్ ప్రస్తుతం అయితే ఎవరు పట్టించుకోవడం లేదు. అయితే ఫుట్బాల్ క్రీడను మరింత అందరిలోకి తీసుకెళ్ళాలి, గ్రామీణ స్థాయి నుంచి ఉన్న ఫుట్బాల్ క్రీడాకారులను పైకి తీసుకొచ్చి అంతర్జాతీయ స్థాయికి వారిని తీసుకెళ్లేలా కూడా ఈ ఫుట్బాల్ క్రీడను అభివృద్ధి చేస్తామని కూడా ఆయన అంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు Santhosh trophy Andhra Pradesh లో మొట్టమొదటిసారిగా అది Anantapur వంటి నగరంలో ఆర్డిటి స్టేడియంలో జరగడం కూడా చాలా అభినందనీయమని కూడా వారు అంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల పదిహే పదహైదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు జరిగే ఈ టోర్నమెంట్కు ఈ లాన్ కూడా సిద్ధమైంది. మొత్తం ఆర్డిటి స్టేడియంలో నలభై ఏళ్లలో ఒకసారి కూడా రాష్ట్రంలో ఈ టోర్నమెంట్ నిర్వహించే అవకాశం రాలేదు. కాబట్టి ప్రస్తుతం ఈ ఆర్డిటి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో నిర్వహిస్తున్న ఈ సంతోష్ ట్రోఫీకి ఫుట్బాల్ గ్రౌండ్స్ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఉండడంతో, మౌలిక సదుపాయాలు కూడా ఇక్కడ ఉండడంతో ఆల్ ఇండియా football association ఈసారి ఈ టోర్నీని ఇక్కడ నిర్వహించడానికి అనుమతిచ్చారు. ఇది వరకు జాతీయ స్థాయి బాలికల ఫుట్బాల్ టోర్నీ కూడా ఇక్కడ జరిగింది. ఇప్పుడు ఈ సంతోష్ ట్రోఫీకి Anantapur జిల్లా ప్రస్తుతం వేదిక కానుంది. ఈ మ్యాచ్ ప్రారంభోత్సవానికి ఆల్ ఇండియా football association అధ్యక్షులు కళ్యాణ్ దుబే, రాష్ట్ర అధ్యక్షులు కోటగిరి శ్రీధర్లు హాజరవుతున్నారు. ప్రస్తుతానికైతే Kotagiri Sridhar, A P football association అధ్యక్షులు Kotagiri Sridhar ఇప్పటికే ఇక్కడికి చేరుకొని ఈ Santhosh trophy ఏర్పాట్లన్నింటినీ కూడా పరిశీలించారు. ఎలాంటి అవాంతరాలు జరగకుండా, ఎలాంటి అసౌకర్యాలకు గురి కాకుండా క్రీడాకారులకు అన్ని ఏర్పాట్లు ఈ ఆర్డిటి స్టేడియంలో చేశారు. కాబట్టి క్రీడాభిమానులందరూ కూడా ఆర్డిటి స్టేడియానికి వచ్చి ఈ సంతోష్ ట్రోఫీని తిలకించాల్సిందిగా కూడా వారు కోరుతున్నారు.